ఇది కామన్గా ఎక్కడ పడితే కనిపిస్తే పొన్నగంటి కూర, పొన్నగంటి కూర, పొన్నగంటి కూర ఇది. అయితే మామూలుగా పప్పు పొన్నగంటి కూర, పెసరపప్పు పొన్నగంటి కూర తింటే చలవ చేస్తామట. కిడ్నీలో రాళ్ళు లాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి కూడా పొన్నగంటి కూర పనిచేస్తుంది. కామెర్లు ఉన్న వాళ్ళు కూడా పొన్నగంటి కూర తినచ్చు. పొన్నగంటి కూర మనకి ఏంటంటే అత్మానం దొరకదు, సీజన్ దాటిపోతే మళ్ళీ ఎండిపోద్ది. మామూలుగా ఏంటంటే పొన్నగంటి కూరతో ఇలా పప్పు కాకుండా ఒక మందు చేసుకోవచ్చు. పొన్నగంటి కూర ఆకులు, ఓన్లీ ఆకులే, ఈ కాండం నలగదు, మొద్ద మెద్ద పేస్ట్ అవ్వదు, మాత్రలు లేవడం చేయడం కష్టం. అది కాండంలో ఏ పెద్ద ఏమి ఉండదు, ఆకులోనే. ఇలా ఆకులు కోసుకుని ఒక 100 గ్రాములు పొన్నగంటి ఆకులు, 10 గ్రాములు శొంఠి పొడి, 10 గ్రాములు శొంఠి పొడి. శొంఠి పొడి బయట కొనకండి, ఏ పౌడర్లో కొనకండి దయచేసి. మీరు తెచ్చి దంచుకోండి లేదా దంపించుకోండి. సార్ శొంఠి అంటే డైరెక్ట్గా సున్నంలో నానబెట్టాము అమ్మిందే శొంఠి అవుద్ది. ఉట్టి అల్లం ఎండబెడితే ఏమవుద్ది, ఎండిన అల్లం అవుద్ది. శొంఠి అవ్వాలంటే అల్లాన్ని సున్నంలో నానబెట్టి ఎండబెడితే శొంఠి అవుద్ది. అప్పుడు శొంఠి అనే పేరు దానికి వచ్చింది. మనకేంటంటే చేతిలో దరిద్రం ఉంది, టిక్కు టిక్కు టిక్కుని కొడితే ఇంటికి వచ్చేయాలి. అందులో ఏ బూడి తిట్టినా పర్లేదు, అంతేనే కదా. ఆడు ఏ బూడి తెచ్చి ఇచ్చినా ఏం కాదు, వచ్చేయాలి అంతే. అలా అయిపోయాం మనం, ఏం చేస్తాం, మన అలా మార్చేశారు. ఇవి మెత్తగా నూరి, అదేందా రెండే ఆకు సొంటి పొడి మెత్తగా నూరి వాడితే బాగా ఒళ్ళు నొప్పులు, జ్వరం. ఇంట్లో ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, ఉత్తుత్తిన పిల్లలు తడిసిపోతుంటారు సరదాగా. మనం కూడా బయటికి వెళ్ళి తడుతుంటాం. ఆ క్లైమేట్కి ఒళ్ళు పులపరంగా, ఒళ్ళు నొప్పులు, జ్వరంగా అనిపిస్తుంది. మనం వెంటనే అయితే పారాసెటమాల్ వేసేసుకుంటాం, ఈజీ మెథడ్. దానికన్నా ఈజీగా తీసుకోవచ్చు, అంతకన్నా ఫాస్ట్గా పనిచేస్తుంది. నూరు మాత్రలు వేసి ఎండబెట్టి దాచుకోండి. దాచుకుని గోరువెచ్చని నీళ్ళతో వేసుకోండి. 2 పెద్దోళ్ళు అయితే 2, పిల్లలైతే 1. ఆ గోరువెచ్చని నీళ్ళతో వేసేస్తే ఒక గంటలో ఆ ఫీవర్, ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి. బాగుందా? పారాసెటమాల్ ఇంట్లో పెట్టుకోకర్లేదు, ఒకటే డోసు లేదా 2 డోసులు. ఎప్పుడు కూడా జ్వరానికి, ఎనీ ఫీవర్, జ్వరానికి ayurvedam మందులు కానీ ఏ మందులైనా సరే 3 రోజులు లేదా 6 రోజులు, ఇంకా పెద్ద 9 10 రోజులు మించి జ్వరం మందులు వాడకూడదు. అలా వాడుతున్నామంటే మనం రాంగ్ రూట్లో ఉన్నాం అర్థం. అప్పుడు కాదు తగ్గిపోతుంది. తగ్గిపోయా కూడా ఇంకా వాడేయడం కూడా మంచిది కాదు. జ్వరానికి మీరు ఎనీ ఫీవర్ ఏదైనప్పటికీ ఫీవర్కి ఈ చిట్కాలైనా ఏవైనా మ్యాక్సిమం 3 రోజులు, ఇంకా లేదా 6 రోజులు, ఇంకా లేదా 10 రోజులు. 10 రోజులు మించి వాడకలేదు. మలేరియా, టైఫాయిడ్ అంటే ఒక 10 డేస్ వరకు వాడుకోవచ్చు. అలా ఏంటంటే ఇది తగ్గే వరకు వేస్తాం, తగ్గిపోతే ఇంకెందుకు వేసుకోవడం. మళ్ళీ కొంచెం ఉందనుకోండి ఇంకో డోసు వేస్తాం, సాయంత్రం పోయింది, అయిపోయింది. 2 డోసులు లేదా 3 డోసులతో పోద్ది. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం పోద్ది. ఒళ్ళు నొప్పులు, జ్వరం అండి. క్లైమేట్ బాగోనప్పుడు సడన్గా ఇప్పుడు ఎండకాస్తుంది, సడన్గా వర్షం పడిపోయింది, మనం తడిచాం, లేదా ఆ చల్లటి గాలికి ఎక్స్పోజ్ అయ్యాం, సడన్గా ఏదో ఒళ్ళు నొప్పులు వచ్చినట్టుంది, ఒళ్ళు పొలపరంగా జ్వరం వచ్చినట్టు అనిపించింది, 2 మాత్రలు వేస్తాం పోద్ది.
నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి. నేను సంవత్సరంన్నర నుంచి గురువు గారి వీడియోలు అన్నీ ఫాలో అవుతున్నాను. నాకు తెలిసిన చిన్న చిన్న అనారోగ్యాలకు కూడా అందరికీ ఆ మందులు నేనే చేసి ఇచ్చేసి అట్లాగా చేస్తున్నాను. నమ్మట్లేదు కానీ తగ్గితే నమ్ముతున్నారు. మా అమ్మగారికి మెయిన్ ప్లేట్లెట్స్ 3000 పడిపోయాయండి. ఆవిడ మామూలుగానే ఉన్నారు యాక్చువల్గా. అది ఏదో మా జనరల్ చెకప్ అని అంటే తీసుకెళ్ళాము, అది రిపోర్ట్లో 3000కి పడిపోయిన ఇది. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఇంకా ఇమ్మీడియట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాము. 1.5 ఇయర్ అసలు ఆ మెడిసిన్స్ ఏమో ఆవిడ వేసుకొని అంటారు, ఆవిడకి ఇంగ్లీష్ మెడిసిన్స్ పడవు. ఇవన్నీ అయ్యి నేను ఇంక మీ చిట్కాలు చూశాను. వాటికి షర్బత్ ఒకటి చెప్పారు, అది చేసుకునే ఇది లేదు. కానీ నేను వచ్చి క్యాంప్లో మీ దగ్గర మందు తీసుకెళ్ళాను గాదరాడలో ఏప్రిల్లో. అది వాడడం మొదలుపెట్టిన తర్వాత ఆవిడ ప్లేట్లెట్స్ తగ్గడం అంటూ జరగలేదు. ఇప్పటిదాకా వాడుతున్నారు, మీ దగ్గరికి వచ్చారు, వాడుతున్నారు. ఇంగ్లీష్ మెడిసిన్స్ ఆపేశారు. ఈలోపు మా నాన్నగారికి 5-6 నెలల క్రితం హార్ట్ ప్రాబ్లం వచ్చింది. హార్ట్ పంపింగ్ 20% పడిపోయింది. ఆయన మెట్లు ఎక్కకూడదు, ఆక్సిజన్ సిలిండరు, ఇంకోటి ఏంటి సిపాప్ ఇవన్నీ పెట్టుకుని ఇంట్లోనే ఉండాలి, అది ఇది అన్నారు. అప్పుడు కూడా మీరు చెప్పిన మెడిసినే అతి మధురం కటకరోహిణి కలిపి వాడాను. అది వాడిన తర్వాత ఆయన ఇప్పుడైతే ఆక్సిజన్ మెషిను లేదు, ఆ సిపాప్లు లేవు, ఏమీ లేవు.
సూపర్.
ఆయన లంగ్ ప్రాబ్లము, హార్ట్ ప్రాబ్లము చాలా చెప్పారు డాక్టర్లు, కానీ ఆయన బాగానే ఉన్నారు.
ఓకే.
నేను కిందటి సంవత్సరం కార్తీక మాసంలో వాడాను ఈ 2 మెడిసిన్స్ మా పేరెంట్స్ ఇద్దరికి. వాళ్ళకి తగ్గిన తర్వాత నేను అందరికీ చెప్తూ ఉంటే నమ్ముతున్నారు, వాడుతున్నారు. ఈ క్యాంప్ నేను ఎప్పటి నుంచో అసలు మీతో కలిసి రావాలి, ఇలా ఉండాలి అనుకుంటున్నాను. ఈసారి దొరుకుతుందో దొరకదో అవకాశం అనుకున్నాను, వచ్చాను. మా తమ్ముడు వాళ్ళని కూడా తీసుకుని వచ్చాను. భావి తరాలకి ఈ వైద్యం అందాలన్న సంకల్పం నాకు చాలా నచ్చింది. అందుకే నేనే అసలు చిట్కాలన్నీ ఓ పుస్తకం రాసుకుంటున్నాను నిదానంగా. అది కొంత జరుగుతోంది. టిప్స్ అన్నీ కూడా అసలు ఆ గురుకులంలో మీరు పెట్టే గురుకులం ఇంకా ముందు పెట్టుంటే మా పిల్లల్ని మేము అందులోనే జాయిన్ అయిపోతాం.
అది ఒకటండి, నేను చెప్పదలుచుకున్నది ఒక్కటేంటంటే ఖచ్చితంగా తగ్గుతుంది ayurvedam ఒకటి. రెండోది ఫ్రీగా చేయడము అన్నది ధర్మం ఉంది కాబట్టే తగ్గుతుంది. ఆ కమర్షియలైజ్ అయిపోయిన వైద్యంలో తగ్గకపోవటానికి మెయిన్ కారణం ధర్మం లేకపోవడం. ఇప్పుడు ఆ ధర్మం ఉంది కాబట్టే ఇప్పుడు ఇంత క్యాంప్ కార్పొరేట్ వాళ్ళు ఆర్గనైజ్ చేయాలంటే లక్షల్లో మన దగ్గర నుంచి తీసుకుంటారు, వాళ్ళ ప్రాఫిట్ కూడా వేసుకొని. అదేం లేకుండా చేశారు కాబట్టే మనం ఇంత హ్యాపీగా ఇంత సంతోషంగా వెళ్ళగలుగుతున్నాం. దీన్ని ప్రచారం చేయటం కన్నా నన్ను అడిగితే ఎవరికి వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న క్యాంపులు ఆర్గనైజ్ చేసుకుని సంతోషంగా ఉండడం మంచిది. మీ దగ్గరికి సంవత్సరానికి ఒకసారి రావచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేసుకుంటే మీ మీద బర్డెన్ తగ్గుతుంది.
తప్పకుండా.
నేను చెప్పదలుచుకుంది అదే.
ముందు మేము నేర్పుతాం, తర్వాత మీరు చేసుకోవాలన్నమాట.